వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రజలకు అవసరం లేనటువంటి వాటిని ఈరోజు నకిలీ మద్యం విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. నకిలీ మద్యానికి సంబంధించి అసలు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారా, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి, ఆపాదించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు. ఒక్కొక్క ఆయన ఒక్కొక్క మాట చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ రంగంలోనే ఈ మద్యం దుకాణాలు నడిపారు. అందుకని అకౌంటబిలిటీ ఉన్నది. ఎక్కడి నుంచి తీసుకురావాలన్నా క్యూఆర్ కోడ్ ఉండేది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఎక్కడ తయారైంది అనేటువంటి వివరాలు వచ్చాయి. ఈరోజు నువ్వు నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ షాపుల్లో బార్లు అమ్ముతా, వాటిని నేను యాప్ తెచ్చాను అంటే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో చూసి ఒకవేళ కనుక వివరాలు కనుక నమోదు కాకపోతే ఆ బాటిల్ పక్కన పెట్టాలంట. చర్యలు తీసుకోబడలే, ఎవరు తెచ్చారో అడగబడలే, ఎక్కడి నుంచి వచ్చిందో అడగబడలే. బార్లు వీటిల్లో క్యూఆర్ కోడ్ చూసుకుని ఎవరు తాగుతారు? ఇచ్చినటువంటి లూజ్ మద్యాన్ని తాగేస్తారు. లేదా మామూలుగా ఇక్కడికి వెళ్ళినటువంటి వాడు క్యూఆర్ కోడ్ చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది? బెల్ట్ షాపుల్లో తాగేస్తారు. అందుకని ప్రజల దృష్టి మరల్చాలి అంటే ఏదో ఒకటి మేము చేశామని చెప్పుకోవడం. రెండవది చంద్రబాబు నాయుడుకి అలవాటు కాబట్టి ఎవరు చేసినా వాడు వైసీపీ కోర్టు అని చెప్పి ముద్రేసి పంపించాడు. కాబట్టి అన్ని విధాల మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనుకోండి, అదేవిధంగా మద్యానికి సంబంధించి అనుకోండి, అదేవిధంగా రేషన్ బియ్యం మాఫియా అనుకోండి, ఈ ప్రభుత్వం మాఫియాలమయమైంది. ప్రశ్నించే వాళ్ళు గొంతు నొక్కాలనేటువంటి ఆలోచన ఉంది. దానికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్లు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది కాబట్టి ఎవరి మీదైనా మమ్మల్ని ప్రశ్నిస్తే మేము దాడులు చేస్తాం అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నారు. సీజ్ ద షిప్ అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నేను మాట్లాడతాను నా గళం ఎత్తాను అనేటువంటి వాడు, ఆ గళం ఎందుకు మోగబోయిందో మాకు అర్థం కావడం లేదు. పాపం ఇప్పుడు ఎన్నికల దాకా కౌంటింగ్ దాకా కంచు కంఠం వినిపించినటువంటి వ్యక్తి, మాట్లాడితే నేను చూస్తాం నేను ఉంటాను అన్నటువంటి వ్యక్తి ప్రీతి సోగాల కేసుకు సంబంధించి ఎందుకు గమ్మైపోయాడు? సీజ్ ద షిప్ విషయంలో ఎందుకు గమ్మైపోయాడు? ఆ పాపం ఈయనే నిర్వహిస్తున్నటువంటి ఆ జనసేన పార్టీ నిర్వహించేటువంటి నాదెండ్ల మనోహర్ గారు దానికి సివిల్ సప్లైస్, ఆయన అక్రమాలు జరిగితే ప్రశ్నించడం వల్ల పాప నారాయణ చెప్పాడు, అక్రమాలు ప్రశ్నించడం మీరు మాట్లాడే దాని గురించి ప్రశ్నిస్తున్నాడు ఆయన. కాబట్టి ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన, ఇంత అధ్వానమైనటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. కాకపోతే చాలామంది రెడ్ బుక్ డిజిటల్ బుక్తో పోలుస్తున్నారు. రెడ్ బుక్ డిజిటల్ బుక్ వ్యత్యాసం ఉంది. రెడ్ బుక్ అనేటువంటిది ఎవడు చెప్తే వాడు రాసుకునేది రెడ్ బుక్. డిజిటల్ బుక్లో నువ్వు దాని మీద కేసు నమోదు చేస్తావు, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు చూపిస్తావు, ఫోటోలు అప్లోడ్ చేస్తావు. ఇది వాస్తవం, అది కల్పితం. కాబట్టి ఎవరి మీద మీరు కక్ష సాధించాలంటే వాళ్ళ మీద కల్పితానికి ఉపయోగించింది రెడ్ బుక్. వాస్తవాల ఆధారంగా రేపు విచారణ చేపట్టబోయేటువంటిది డిజిటల్ బుక్. అందుకని మరలా అధికారులకు చెప్తున్నాం, ఈ రోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మిమ్మల్ని శాపాల్లాగా వెంటాడతాయి. ఇంతకు 10 రెట్లు మీరు అనుభవిస్తారు. ఈ రోజు ఎవరినైతే మీరు జైల్లో పెడుతున్నారో, ఎవరి మీద అయితే మీరు కక్ష సాధింపులకి దాడులకి పాల్పడుతున్నారో, ఏ కుటుంబాలు అయితే ఈరోజు మీ వల్ల గోడుగోడుమంటున్నాయో, బాధపడుతున్నాయో, విలపిస్తున్నాయో, రేపు అంతకు 10 రెట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, అధికార పార్టీ నాయకులతో పాటు అధికారం ఉంది కదా అని వంత పాడుతున్నటువంటి అధికారులు కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు కార్యకర్తల నుంచి కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకత్వం పట్ల కానీ ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం, వాళ్ళ నుంచి వచ్చేటువంటి స్పందన చూస్తే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఎన్నికలు నిర్వహించిన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వెంకటగిరి నియోజకవర్గం జమ అయిపోయినట్టే లెక్క. వెంకటగిరి నియోజకవర్గంలో రాబోయేటువంటి రోజుల్లో రామ్ కుమార్ రెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అఘాయిత్యాల మీద విచారణ జరిపిస్తాం. ప్రజలకు ఈరోజు మీరు హింసించి ఏదైతే హామీలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నారో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమగ్రంగా అమలు చేస్తాం. కార్యకర్తల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటాం. కార్యకర్తలను భుజాల మీద ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసారో వాళ్ళందరినీ రేపు రాబోయేటువంటి రోజుల్లో మా భుజాల మీద వేసుకుని మోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమంలో అశేషంగా ఈరోజు ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సోదరులు రామ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navaratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.